వింటే మీకేమనిపిస్తుంది? ఈ జీవితంలో మంచిగా జీవించాలా? అదే ఒక బ్రూస్లీ సినిమానో ఇంకేదైనా ఫైటింగ్ సినిమానో చూస్తే వాడు రోడ్లోకి వస్తాడు, సినిమా చూసి అడ్డంగా రోడ్డు మధ్యలో నిలబడుకుంటాడు, హార్న్ కొడితే వాడు ఇటు చూస్తాడు అనమాట. అప్పుడు మనకు అర్థం అవ్వాలి, వాడు బ్రూస్లీ సినిమా చూసి వస్తున్నాడు, మనమే పక్కకి వెళ్తే బెటర్ అని, లేకపోతే వాడు కొట్టేస్తాడు మనల్ని. సో ఎందువల్లంటే వాడు సాంగత్యం యొక్క ఇదనమాట. సో కలియుగంలో ఏమి సాధన చేసి, ఏది ఆధ్యాత్మికత, ఏది సాధన చేసి మనల్ని ఉద్ధరించుకోవాలా? దానికి మీకు మహాభారతం నుంచి ఒక కథ చెప్పి నేను ముగించేస్తాను. 5 నిమిషాలు 10 నిమిషాలు పడుతుంది. మహాభారతంలో ఒకసారి ధర్మరాజును కలవడానికి భీమసేనుడు వస్తాడు. ధర్మరాజు నిద్రిస్తూ ఉంటే భీమసేనుడు బయట వేచి ఉంటాడు. ఒక వ్యక్తి రాజులాగా అలంకరించుకొని లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. వెళ్ళబోతూ ఉంటే ఒక వ్యక్తి లోపలికి వెళ్ళిపోతుంటే భీముడు ఆపుతాడు. ఏంటి లోపల ఎవరు నువ్వు అని అడుగుతాడు. అంటే అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, నేనెవరో నీకు అనవసరం, నేను వచ్చే దారిలో ఒక విచిత్రమైన సంఘటన చూశాను, ఆ సంఘటన గురించి తెలుసుకునేదానికి వచ్చాను అంటాడు. ఏంటి ఆ సంఘటన అంటాడు. నేను వచ్చే దారిలో కంచె చేనును మేస్తూ ఉంది, అంటే అర్థం ఏంటి అంటాడు. అప్పుడు భీముడు అంటాడు, భుజబల సంబంధమైనది అడుగు, బుద్ధిబలం మన వల్ల కాదు, అన్నగారి దగ్గరికి వెళ్ళు అంటాడు. మళ్ళా 10 నిమిషాలకు వస్తాడు. ఏంటి మళ్ళా వచ్చావంటే, ఇప్పుడు ఇంకా విచిత్రమైంది చూశాను అంటాడు. ఏంటది అంటాడు. కొంతమంది వ్యక్తులు ఒక పెద్ద కుండ నిండుకు నీరు తీసుకుని 5 చిన్న కుండల్లో సమానంగా పోశారు. ఆ చిన్న కుండల్లో నుంచి మళ్ళా పెద్ద కుండలోకి పోస్తే ఎలిత ఏర్పడింది, అంటే అర్థం ఏంటి అంటాడు. ఒరే నాయన, పెద్ద కుండ చిన్న కుండ ఇవన్నీ నాకు తెలియదు, అన్నగారి దగ్గరికి వెళ్ళు అంటాడు. మళ్ళా 10 నిమిషాలకు వస్తాడు. ఏంటి మళ్ళా వచ్చావంటే ఇప్పుడు ఇంకా విచిత్రమైంది చూశాను అంటాడు. ఏంటది అంటాడు. కొంతమంది వ్యక్తులు సూది రంధ్రంలో ఏనుగును దూర్చడానికి ప్రయత్నిస్తున్నారు, ఏనుగు దూరెళ్ళిపోయింది, తోక చిక్కుకుంది, అంటే అర్థం ఏంటి అన్నాడు. ఒరే ఏనుగు దూరెళ్ళిపోవడం ఏంటి, తోక చిక్కుకోవడం ఏంటి, మరి అదే జరిగింది, దానికి అర్థం ఏంటి అంటాడు. అరే నాకు తెలియదు, అన్నగారి దగ్గరికి వెళ్ళమంటాడు. మళ్ళా 10 నిమిషాలకు వస్తాడు. ఏంటి మళ్ళా వచ్చావంటే ఇప్పుడు ఇంకా విచిత్రమైంది చూశాను అంటాడు. ఏంటది అంటాడు. గోవు గోవు దూడను చంపి తినేసింది అంటాడు. గోవు సాధు జంతువు, అది దూడను చంపి తినడం ఏంట్రా అంటాడు. మరి అదే జరిగింది, దానికి అర్థం ఏంటి అంటాడు. నాకు తెలియదు, అన్నగారి దగ్గరికి పోరా అంటాడు. మళ్ళా 10 నిమిషాలకు వస్తాడు. ఏంటి మరలా వచ్చావంటే ఇప్పుడు ఇంకా విచిత్రమైంది చూశాను అంటాడు. ఏంటది అంటాడు. కొంతమంది తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటే కొండ మీద నుంచి బండ దొల్లుకుంటూ మార్గానికి అడ్డంగా పడిపోయింది. ఎవరు తొలగించడానికి ప్రయత్నించినా తొలగింపబడలేదు. ఒక బక్క చిక్కిన భక్తుడు నూలు పోగు తీసి దాన్ని కట్టి లాగితే అది దొల్లుకుంటూ పక్కన పడిపోయి పగిలిపోయి పొడైపోయింది. అప్పుడు భీముడు అంటాడు, ఆ బండ పగిలిందో లేదో తెలియదు కానీ అబ్బాయి, నా పిడికలతో నీ తల మీద ఒకటి ఇచ్చానంటే 1000 ఒక్కలైపోద్ది, నేనేమన్నా పిచ్చోడు అనుకున్నావా, ఏంటి ఈ ప్రశ్నలన్నీ, పోయి ఇక్కడి నుంచి అని తరుముకుంటాడు. ఆడు వెళ్ళిపోతాడు.
10 నిమిషాల తర్వాత ధర్మరాజు నిద్రలేచి బయటకు వస్తాడు. భీమసేనుని చూసి, ఏంటి భీమసేన ఇట్లా వచ్చావంటాడు. మీతో ఏదో చర్చించాలని వచ్చాను, మీరు నిద్రిస్తున్నారని బయట వేచి ఉన్నాను. ఒక వ్యక్తి విచిత్రమైన ప్రశ్నలతో నా బుర్ర తినేశాడు అంటాడు. ఏంటి ఆ ప్రశ్నలు అంటాడు. అప్పుడు ఇవన్నీ చెప్తాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, వాడిని పట్టి బంధించావా అంటాడు. ఎందుకు బంధించాలా అంటాడు. వాడెవడో కాదు, కలిపురుషుడు, మన తర్వాత కలియుగం రాబోతూ ఉంది, కలియుగంలో జరగబోయే విషయాల గురించి చెప్పాడు అంటాడు. మరి వాడు రాజులాగా అలంకరించుకొని ఉన్నాడే అంటాడు. మనిషి అట్టా ఉన్నాడు అంటాడు, కురూపిలాగా ఉన్నాడు అంటాడు. అప్పుడు ధర్మరాజు నవ్వుతూ చెప్తాడు, కలియుగంలో ప్యాకింగ్కి ఇచ్చిన ప్రాముఖ్యత ప్రోడక్ట్కి ఎవరినైనా అంటాడు. ప్యాకింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది, ప్రోడక్ట్ వరస్ట్గా ఉంటుంది. చిన్న పిల్లలు తినే చిప్స్ ప్యాకెట్ దగ్గర నుంచి అది ఉబ్బిపోయి ఉంటుంది. పిల్లోడు అనుకుంటాడు కొనుక్కుంటే రోజంతా తినచ్చేమో అనుకుంటాడు. అది ఓపెన్ చేస్తే గాలి ఉంటుంది, 4 పలుకులు ఉంటాయి. ప్యాకింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది, ప్రోడక్ట్ వరస్ట్గా ఉంటుంది కలియుగంలో. మనం ఏంటి అంటే ఎంత గొప్ప సంస్కృతి దీన్ని వదిలేసి లోపలంతా చెత్తే ఆ పాశ్చాత్య సంస్కృతి. ఆ లోపలంతా చెత్తే పాశ్చాత్య సంస్కృతి. సో మరి వాడు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఏంటి? కంచె చేనును మేసింది అంటే అర్థం ఏంటి? అప్పుడు ధర్మరాజు చెప్తాడు, కలియుగంలో ఏ డిపార్ట్మెంట్ అన్నా తీసుకోండి, లంచాలు కంచె చేనును మేస్తుంది. ఒక్క డిపార్ట్మెంట్ చెప్పండి లంచం తీసుకోండి డిపార్ట్మెంట్ ఏది లేదు. అన్నీ కంచె చేనును మేసింది అంటే చట్టాన్ని ఎవరైతే కాపాడాలో వాళ్ళే చట్టాన్ని ఉల్లంఘిస్తారు. కంచె చేనును మేసింది అంటే దానికి అర్థం అది. మరి రెండవది, పెద్ద కుండ నిండుకు నీరు తీసుకుని 5 చిన్న కుండల్లో సమానంగా పోసి, 5 చిన్న కుండల్లో నీరు తీసుకుని పెద్ద కుండలో పోస్తే ఎళితే ఏర్పడింది అంటే అర్థం ఏంటి అంటాడు. అప్పుడు ధర్మరాజు విచారవదనంతో చెప్తాడు, ఒక తండ్రి 5గురు పిల్లల్ని సమానంగా పెంచుతాడు, 5గురు పిల్లలు కలిసి ఒక తండ్రిని చూసుకోలేరు, దానికి అర్థం అది అంటాడు. చాలా నీరసంగా కొడుతున్నారండి చప్పట్లు ఈ పాయింట్ అని అంటే ఇటువంటి పాయింట్స్ ఏంటి అంటే కొంచెం ఎక్కడో తగిలేస్తూ ఉంటాయి, అందుకని చెప్పి కొంచెం నీరసంగా చప్పట్లు కొడతారు అనమాట. నేను కూడా చాలా జీవితంలో 35 సంవత్సరాల నుంచి గమనిస్తున్నానండి. ప్రవచనాల్లో ఏంటి అంటే ఏదో జోకులు అయ్యి చెప్తే వింటూ ఉంటారు. ఇటువంటివి ఏదైనా మంచి గురించి చెప్పామనుకోండి, భార్యాభర్తలు అటు ఇటు కూర్చొని ఉంటారు కదా, ఒకరినొకరు ఇటు చూసుకుంటారు, సైకిల్ చేసుకుని లేచి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అరే మంచి ఎందుకు చెప్తున్నా, మీకోసమే చెప్తున్నాం, మన కోసం ఇది. పాటిస్తే వాడికే ఆనందం. నిన్న ఒక కథ చెప్తూ ఉన్నా నేను రాజమండ్రిలో. ఏంటదంటే, ఒక మంత్రి ముగ్గురు, ఒక రాజు దగ్గర ముగ్గురు మంత్రులు ఉన్నారంట. ఆ ముగ్గురు మంత్రుల్ని పిలిచి రాజు 3 గోను సంచులు ఇచ్చాడంట. అంతఃపురం పక్కన పెద్ద తోట ఉంది, మంచి మంచి పండ్లు, జీడిపప్పు, బాదం పప్పు ఇటువంటివన్నీ ఉన్నాయి తోటలో, మంచి మంచివన్నీ ఆ గోని సంచుల్లో నింపుకొని రండి అన్నాడంట.
వీళ్ళు ముగ్గురు వెళ్ళారు. ఒకడేమో మంచి మంచివన్నీ కూడా గోని సంచుల్లో నింపుకొని వచ్చాడు. ఇంకో మంత్రి ఏమో రాజుండే బిజీ షెడ్యూల్లో మంచి చెడ్డ ఏం చూస్తాడు, ఏం దొరికితే నింపేసుకుందామని మంచి చెడ్డవి అన్నీ నింపేసుకున్నాడు. మూడో వాడు అసలు సోంబేరి, అసలు తోటకే వెళ్ళలేదు. అసలు రాజుండే బిజీ షెడ్యూల్లో అసలు ఆయన ఏం చూస్తాడు అని చెప్పి అంతఃపురం ముందున్న చెత్త కుండీలో నుంచి చెత్త అంతా నింపుకొని ఆ సంచి మూతి కట్టేసి ముగ్గురు వచ్చి సంచులు తీసుకొచ్చి నిలబడ్డారంట. అప్పుడు రాజు అన్నాడంట, మొన్నటి రోజు మీరు ముగ్గురు నాకు చాలా పెద్ద అపరాధం చేశారు, మీ ముగ్గురిని కూడా నెల రోజులు జైల్లో పెడుతున్నాను నేను, మీరు ఏదైతే సేకరించుకొని తెచ్చుకున్నారో సంచులో అవి తింటూ మీరు బతకాలా అని చెప్పి చెప్పాడు. మొదటి మంత్రి అన్ని మంచి తెచ్చుకున్నాడు, హ్యాపీగా నెల రోజులు తిని బతికాడు. రెండో వాడు సగం మంచివి సగం చెడ్డవి. అంటే భగవంతుడు చూస్తాడా మనం చేసే కర్మ ఏది, ఎవరు చూడట్లేదు చేసేస్తాం. అరే కర్మ ఫలాలు నువ్వే అనుభవించాలా. ఇప్పుడు వీళ్ళు సేకరించిన పండ్లు ఎవరు తినాలా? వీరే తినాలా? వాడు మంచి అన్నీ అయిపోయాయి, చెడ్డకి తిన్నాడు, అనారోగ్యంతో చచ్చాడు. మూడో వాడు అసలు ఏం తింటాడు? చెత్త నింపుకున్నాడు. ఆ చెత్త తీసుకెళ్ళాడు లోపలికి జైల్లోకి. చెత్త తీసుకొచ్చానని రాస్తా చెప్తే తలకాయ తీసేస్తాడు. కిమ్ కుమ్ అనకుండా పోయాడు లోపలికి. ఆ చెత్త తినడానికి లేదు, ఏం లేదు, ఆకలితో చచ్చాడు. దీని సారాంశం ఏంటి అంటే ఎవరు చేసిన కర్మ ఫలాలు వాళ్లే అనుభవించాలా.